వెల్కమ్ టు సేనా న్యూస్ ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం CM கவுண்டர் CM கவுண்டர் வா கவுண்டர் کا منتر ھلتا رے کا منتر ھلتا رے پینشن ھلتا رے کا منتر ھلتا رے ایکسرس کا منتر وینتا رے کا منتر وینتا رے سی ایم ڈاؤن ڈاؤن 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 سی ایم ساوتا ڈاؤن ڈاؤن ساوتا ڈاؤن ڈاؤن ساوتا ڈاؤن ڈاؤن ساوتا ನಮಸ್ಕಾರ ಕಲ್ತಿಮದ ತಯಾರಿ ವಂಟನೆ ನಮಸ್ಕಾರ ಕಲ್ತಿಮದ ತಯಾರಿ ವಂಟನೆ ನಮಸ್ಕಾರ ಕಲ್ತಿಮದ ವಿಚಾರದಲ್ಲಿ ಈವೆಂಟ್ ಅನ್ನು ಸಿಬಿಐ ನಮಸ್ಕಾರ ಕಲ್ತಿಮದ ಮದ್ದಂ ಫೈ ಸಿಬಿಐ ನಮಿತಾ ಡೌನ್ ಡೌನ್ ನಮಿತಾ ಡೌನ್ ಡೌನ್ ನಮಿತಾ ಡೌನ್ ಡೌನ್ ಸಿಎಂ ಡೌನ್ ಡೌನ್ ಸಿಎಂ ಡೌನ್ ಡೌನ್ ಸಿಎಂ ಡೌನ್ ಡೌನ್ ಹಾಯ್ ಚನ್ನಾಗಿದೆ ಬಕ ಬಿಡಿ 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 ಹಂದಿ మీరు ఆయన్ని సస్పెండ్ చేశారు సరే అంటే ఇది ఒక ఐవాష్ సస్పెండ్ చేసేశారు పార్టీ నుంచి అయితే ప్రజలకి జరిగిన నష్టం ఎవరు భరిస్తారండి ఇబ్రాహీంపట్నంలో కూడా ఒక పెద్ద ఇండస్ట్రీ లాగా ఈ కల్తీ మందు తయారం కూడా జరిగింది మనం చూసినాం ఇప్పటిదాకా నాలుగు వందల ఇరవై ఒకటి మరణాలు కేవలం కల్తి మందు ద్వారా అని మనం పత్రికలు సోషల్ మీడియా జాలలో కూడా చూస్తున్నాం అంటే నీరు నిరుద్యోగ ప్రతిలందరికీ అందరికీ కూడా మంచి చేసాన చెప్పి రోజు కలిసి మందు తయారులో వాళ్ళందరినీ కూడా కూడా మనం చూస్తున్నాం బాధాకరంగా ఉంది ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాప్లు మనం చూస్తున్నాం ఎక్కడ పడితే అక్కడ పర్మిట్ లు కూడా మనం చూస్తున్నాం ఎక్కడ పడితే అక్కడ అమ్మడం అమ్మకం మనం చూస్తున్నాం నిజంగా చాలా బాధాకరంగా ఉంది మన ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ షాప్స్ మాత్రం ఎక్కడ కూడా పర్మిట్ రూమ్స్ కూడా మనకు అవకాశం ఇవ్వలేదు ఎక్కడ కూడా ఇల్లీగల్ సరఫరా కలిపి మనకు అవకాశం ఇవ్వకుండా గవర్నమెంట్ నిర్వాహక చాలా బాగా చేసినారు గత ప్రభుత్వం చూసినాం ఇంకా పెనుగొండకు వస్తే మంత్రి సవిత గారైతే అమ్మ పెనుగొండ ప్రజల అడిగితే సవితమ్మ నువ్వు ఏం చేసావు పెనుగొండ కంటే ఆమె గర్వంగా ఘనంగా ఈరోజు చెప్పుకోవచ్చు స్వతంత్రం వచ్చిన నుంచి ఎప్పుడు కూడా తన స్వంత పంచాయతీ రాంపురంలో ఎప్పుడు కూడా వైన్ షాప్ లేదు ఏం తెచ్చినావమ్మా నువ్వు పెనుగొండ కలిగితే నేను వైన్ షాప్ తెచ్చినానని ఆమె ధీటుగా చాలా బాగా నిస్సంకోచంగా నిశ్చిప్తిగా కూడా ఆమె చెప్పుకోవచ్చు అని ఈరోజు నేను చెప్తున్నాను ఈరోజు ఇదే సోమాదేపల్లిలో మనకు విశ్వసనీయ సమాచారం ఉంది కల్తీ కల్తీ మందు తయారు చేస్తున్నారని ఇప్పటికైనా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా ఈ యొక్క డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు మేల్కొని కల్తీ మందు తయారు ఖచ్చితంగా ఆపేయాలి ఇంకా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మనం పాల్ సముద్రంలో రైతులకి మంచిది కావాలా అని మేము గోడెన్స్ కట్టినాం ఎందుకు కట్నామంటే వెజిటబుల్ ఫ్రూట్స్ స్టాక్ పెట్టుకొని కట్టినాం ఈరోజు సవితమ్మ అక్కడ మందు స్టాక్ చేయడానికి బాలసముద్రం స్టాక్ కూడా అంటే మొత్తం జిల్లాకు కూడా ఇక్కడ సరఫరా చేసి ఒక పరిశ్రమ ఆమె తెచ్చింది అని చాలా గర్వంగా ఆమె చెప్పుకోవచ్చు